పాపసిద్ధి, సంపూర్ణ సిద్ధి కలగజేయలేకపోయినాయి. సంపూర్ణమైనటువంటి సిద్ధి కలగజేయలేకపోయినాయి, అంటే సంపూర్ణతలోనికి నడిపించలేకపోయినాయి. సరే, ఈ సంవత్సరం బలి అర్పించినాం కదా, నెమ్మదిగా బతుకుదాంలే, నెమ్మది వచ్చినంటే లేనే లేదండి. ఎందుకు అంటే ఇక్కడ ఒక మాట మనం చూస్తూ ఉంటాం. ఒకవేళ అలాగూ సంపూర్ణ సిద్ధి కలగజేస్తే, లేదు మనం పరిపూర్ణంలో అయిపోయినా పర్లేదు, మనం పవిత్రతలోకి వచ్చేసినా పర్లేదు, ఇంక ఈ ఒక్క బలి ద్వారా మనము పాపమంతా విడిచిపెట్టినాం, పరిశుద్ధతలోకి వచ్చినాం, వచ్చే దినాల్లో మనం ఇంకా బలి అర్పించవలసిన అవసరం లేదు అని అనుకుంటే, అలా చేయగలిగిన యెడల సేవించు వారు ఒక్కసారి శుద్ధపరచబడిన తరువాత వారు మనసాక్షికి పాప జ్ఞప్తికను ఉండదు కనుక వాటిని అర్పించుట మానుదురు కదా. అంటే మనస్సాక్షి శుద్ధీకరింపబడుతుంది, ఇంకా పాపజ్ఞప్తి అనేది ఉండదు. నేను ఇలా